Hi friends, welcome to Arabic sixth class. ఈరోజు మనం అరబిక్లో అంకెలు అంకెల్ని ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకుందాం, ఓకేనా? జీరో సిఫర్ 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 అంటే జీరో, సున్నా. ఒకటిని వాహిద్ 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 అంటే ఒకటి, వాహిద్. రెండు రెండుని అరబీలో ఇత్నాన్ ఇత్నాన్. మూడు మూడుని అరబీలో తలాతా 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 అంటారు మూడుని. నాలుగు నాలుగుని అరబీలో అర్బా అర్బహ అర్బా అంటారు. ఐదు ఐదు కంష కంష ఐదు కంష. ఆరు సిత్తా సిత్తా ఆరు. సభ ఏడు ఏడుని అరబీలో సభ సభ అంటారు ఏడుని అరబీలో. ఎనిమిది తమానియా ఎనిమిది తమానియా తమానియా అంటారు. తొమ్మిది తొమ్మిది తిస్సహ తిస్సా తిస్సహ అంటే తొమ్మిది. పది పది అష్రా అష్రా అంటే పది అష్రా. పదకొండు అహదాష్రా పదకొండు అహదాష్రా అహదాష్రా. పన్నెండు పన్నెండు ఇత్నాషర్ ఇత్నాషర్ ఇత్నాషర్. పదమూడు పదమూడు తలాతతాషర్ తలాతతాషర్ పదమూడు. పద్నాలుగు పద్నాలుగు అర్బతాషర్ అర్బతాషర్ పద్నాలుగు అర్బాతా. పదిహేను కంషతాషర్ కంషతాషర్ పదిహేను కంషతాషర్. పదహారు సిత్తతాషర్ సిత్తతాషర్ పదహారు. పదిహేడు సబాతాషర్ షబాతాషర్ పదిహేడు. పద్దెనిమిది తమానియతాషర్ తమానియతాషర్ పద్దెనిమిది తమానియతాషర్. పంతొమ్మిది తిషతాషర్ పంతొమ్మిది తిషతాషర్. ఇరవై ఇరవై ఇష్రూన్ ఇష్రూన్ ఇరవై ఇష్రూన్.